నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ పనులు దొరకట్లేదా, దొరికిన పని నచ్చట్లేదా, వాళ్ళు ఇచ్చే జీతం కానీ లేదా రెమ్యూనరేషన్ కానీ what ever it is అది సరిపోవటం లేదా, తేడా ఎక్కడొస్తుంది తెలియదు. కానీ ఖచ్చితంగా ఉద్యోగాలు లేవు అని ఒకవైపు జనాలు అంటుంటే ఉద్యోగాల కోసం బయట నుంచి ఇక్కడికి వస్తున్న జనాలు ఉన్నారు, ఇక్కడ నుంచి బయట దేశాలకు వెళుతున్న వాళ్ళు ఉన్నారు. ఎక్కడో మానసికంగా కానీ ఆలోచన ధోరణిలో కానీ ఎక్కడో తేడా ఉంది. ఎక్కడ తేడా అంటే అది ఆయా కుటుంబాలు వ్యక్తులు బట్టి మారుతూ ఉంటుంది. దాన్ని నెగిటివ్గా ఎవరు చూడక్కర్లేదు. కానీ ambitions, aspirations, achievements, social statuses, remunerations they are receiving, ఇవన్నీ దీంట్లో పార్ట్. తాజాగా అంటే నాకు ఇంతకుముందు కూడా ఈ అనుభవం ఉంది. తాజాగా మా మిత్రుడు ఒకతను, సంగారెడ్డికి చెందిన ఒక మిత్రుడు చెప్పాడు, సంగారెడ్డిలో పత్తి చేలలో పత్తి ఏరడానికి కర్ణాటక బార్డర్ నుంచి మనుషులు వస్తున్నారు. ఎట్లాగంటే వాళ్ళు రోజు 100 కిలోమీటర్లు జర్నీ చేస్తున్నారు. 100 కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చి పత్తిలో పత్తి ఏరి మళ్ళీ బయలుదేరతారు. అతను చెప్పిన సమాచారం ఏమిటంటే, వాళ్ళు పొద్దుట 3, 3:30కు లేచి 5, 5:30కు బయలుదేరి 7 అయ్యేసరికి పొలానికి వస్తారు. 7, 7:30 what ever it is, అక్కడి నుంచి పని మొదలెట్టి సాయంత్రం వరకు పని చేసి మళ్ళీ ఇంటికి వెళ్తారు. సరే, మధ్యలో ఒక గంట 2 గంటల రెస్ట్ ఉంటుంది, అది వేరు. కానీ కాసేపు రెస్ట్ చేసుకుంటారు, పని చేస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్తారు, మళ్ళీ మరుసటి రోజు పొద్దుట వస్తారు. పత్తి రైతులు తాము కూలీలకు ఇచ్చే డబ్బులతో పాటు అదనంగా ట్రాన్స్పోర్ట్కి ఆ రైతు అయితే, అట్లీస్ట్ ఈ మా ఫ్రెండ్ మాట్లాడిన రైతు అయితే, he spending around 3,000 to 4,000 or 2,000 to 3,000 whatever it is per day. That's what he's doing. మనుషులు దొరక్క అంటే సంగారెడ్డిలో ఇంతకు ముందు మరి ప్రతి చోట బయట నుంచి మనుషులు వచ్చారా? కాదు. సంగారెడ్డిలో ఉన్న వాళ్ళు టౌన్లో, అంటే సంగారెడ్డి అంటే I mean ఆ హైదరాబాద్కు దగ్గరగా ఉన్న ఏరియా కనుక వాళ్ళు they prefer to work in cities. అంటే వాళ్ళు ఏమంటారట, అసలు వస్తున్నది ఇదేమిటంటే, మేము పొలంలో పొద్దు నుంచి సాయంత్రం వరకు పనిచేసే వచ్చే డబ్బులు ఇటువంటి చోట 5-6 గంటలు పనిచేస్తే వస్తాయి, అందుకని మేము పని మారుతున్నాము అని. సరే, దాంతోపాటు కొత్తగా నేర్చుకోవడం ఇది కూడా ఉందనుకోండి. అంటే ఆదాయం ఎక్కడ ఎక్కువ వస్తుందో అక్కడికి మారుతున్నారు మనుషులు, ఇది చాలా సహజంగా. మరి కర్ణాటక పరిస్థితి ఏమిటి? అక్కడ ఈ మాత్రం ఆదాయం కూడా లేదా? ఒకటి. ఈ మధ్య సోషల్ మీడియాలో ఇంకొక వార్త సర్క్యులేట్ అవుతుంది. సర్క్యులేట్ అంటే అది వాస్తవానికి that is a fact.
మన దగ్గర హైదరాబాద్ చుట్టుపక్కల ప్లంబింగ్ పని కానీ, లేదా వుడ్ వర్క్ కానీ, లేదా ఇంటీరియర్ కానీ, ఇట్లాగా లేదా మేజన్ వర్క్ కానీ, ఇవన్నీ చేయడానికి ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ ఇట్లాగా ఈ ప్రాంతాల నుంచి మనుషులు వస్తున్నారు. వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళు సంవత్సరానికి ఒక నెల 15 రోజులు, నెల 15 రోజులు వాటర్ it is వెళ్తారు, మళ్ళీ వస్తారు. వాళ్ళని తీసుకురావడం కూడా ఒక బిజినెస్. ఏది? వాళ్ళని ఒక గ్రూప్గా ఫామ్ చేయడం, తీసుకురావడం, వాళ్ళకి ఇక్కడ షెల్టర్ అరేంజ్ చేయడం, షెల్టర్ అరేంజ్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయడము, కాంట్రాక్టర్కి అంటే బిల్డింగ్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళకి మంచి ఇచ్చేయడము, ఇది ఒక పార్ట్. రెండో పార్ట్, ఇక్కడ పనులు దొరకట్లేదు అని చెప్పి మేము నిరుద్యోగంలో ఉన్నాం అని చెప్పి చేస్తున్నాం. అంటే చేసే పని ఇది రైట్, అది లేబరు, దీని గురించి మనం మాట్లాడుకుంటున్నాము. దాని నుంచి కొంచెం ముందుకెళ్తాం. ఇప్పుడు ఇంజనీరింగ్ ఇంకోటి ఇంకోటి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళు they are preferring to go abroad, right? అంటే those who can afford వాళ్ళు బయటకు వెళ్తున్నారు, అక్కడ సంపాదిస్తున్నారు, అక్కడ చదువులు, ఈ సిస్టము బాగుంది, మాకు అక్కడ ఇది ఉంది, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంది. అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా ప్రస్తావన ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి, ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి పెడుతుంది. ఇంతవరకు బాగుంది. కానీ లిమిటేషన్ ఎక్కడ? అసలు ఎక్కడైనా లిమిట్ పెట్టుకుంటారా? అంటే యూజువల్గా ఒక ప్రాబ్లం ఏమో కనపడుతుంది అంటే ప్రతి అంటే ఏ ఫీల్డ్లో అయినా ఎక్కడైనా సరే కనపడుతున్న ఒక అంశం ఏంటంటే బాగా ఎక్కువ ఎక్కడ పనిచేస్తున్న వాళ్ళు అక్కడ ఇన్వాల్వ్ అయ్యి పనిచేయట్లేదు. ప్యాషన్తో ఎవరు పనిచేయట్లా, డబ్బుల కోసం పనిచేస్తున్నారు. ఎస్, అందరూ డబ్బుల కోసం పనిచేస్తారు, డబ్బులే ముఖ్యం కనుక డబ్బుల కోసం పనిచేస్తారు, అంతవరకు బాగుంది. కానీ ఇక్కడ నేనున్న సీటు బాగోలేదు, పక్క సీటుకు మారుతాను, ఆ పక్క సీటు బాగోలేదు, మరో సీటుకు మారుతాను. అంటే ఈ గుడుగుడు గుంజల్లో ఇలా కొట్టుకుంటూ వెళ్తారా? తిరిగి ఎక్కడైనా ఇది ఉందా? ఒకటి అసలే చాలామందికి అంటే ఇందాక ఫస్ట్ మనం ప్రస్తావించుకున్నదేమో రోజువారీ దినం గడవడానికి కదా, ఇది వీళ్ళు. ఆ తర్వాత మనం చెప్పుకున్నదేమో హై ఆస్పిరేషన్స్తో ఉండి పైకి వెళ్తున్న వాళ్ళు, అంటే those are going abroad and all this. అంటే పోనీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడైనా బాగుంది అంటున్నారా? ఏమో అని అంటున్నారు చాలామంది. పర్వాలేదు, okay, but not sure of అని చెప్పి. ఇప్పుడు అక్కడ కనుక ఉపాధి కోల్పోయినప్పుడు జరుగుతున్నది ఏమిటంటే, అబ్రాడ్లో ఎవరైనా ఉండి ఉపాధి కోల్పోయినప్పుడు అట్లీస్ట్ నా సన్నిహితుడు ఒక అతను చెప్పింది ఏమిటంటే, they need a minimum of 1.5 lakh. ఇది అన్ఎంప్లాయీగా ఉండి ఇక్కడ కనుక కుటుంబం సపోర్ట్ చేయాల్సి వస్తే they need at least 1.5 lakh. మనం ఎటు నుంచి ఎటు తిరిగి ఎటు వెళుతున్నాము అసలు మనం? అంటే ఒక స్థిరమైన ఆలోచన ఉందా మనకంటూ, ఒక ప్లానింగ్ ఉందా? ఇది ఒక ఆస్పెక్ట్. రెండు, చివరిలో మనం చెప్పుకున్నట్టు మనకి ఈ సీటు బాగోలేదు, పక్క సీటుకి వెళ్ళాం, పక్క సీటు బాగోలేదు, ఆ సీటు మారుతాం, ఆ సీటు మారుతాం. ఎక్కడికి వెళ్ళినా, ఏ సీట్లో పనిచేసినా, ఏ సంస్థలో పనిచేసినా, ఏ ప్రాంతంలో పనిచేసినా స్థానికంగా ఉండే కొన్ని సమస్యలు ఉంటాయి. మీరు ఆ ప్రాంతానికి కొత్తగా ఒక కంపెనీలోకి వెళ్ళారనుకోండి, అక్కడ ఏం జరుగుతుంది? మీతో ఈక్వల్గా పనిచేసేవాడు ఒకడు ఉంటాడు, మీకన్నా సూపీరియర్ ఒకడు ఉంటాడు, మీకన్నా జూనియర్ ఒకడు ఉంటాడు. మీ జూనియర్ ఏమని ఫీల్ అవుతాడంటే, you came there to occupy his seat, to close his chance of growing అనే ఫీల్ అవుతాడు. మిమ్మల్ని మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా ప్రూవ్ చేసుకోవాల్సింది, దీంట్లో ఎవరికి ఎక్సెప్షన్స్ ఉండవు. ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, కర్ణాటకలో మరి వాళ్ళకి పనులు లేవా? అక్కడ వ్యవసాయం జరగట్లేదా? పోనీ సంగారెడ్డిలో అక్కడ వ్యవసాయం జరగట్లేదా? అక్కడ పనులు లేవా? వాళ్ళు అక్కడి నుంచి సిటీలోకి ఎందుకు వస్తున్నారు? ఇక్కడి నుంచి అంటే ఈ ఆస్పిరేషన్స్లో are we losing something? Or our aspirations are not beyond what we can do, but are they making us more troublesome? అంటే నేను కొత్తగా ఏదైనా చేస్తాను, కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేస్తాను, దానికోసం నేను ముందుకెళ్తున్నాను అనేవాళ్ళు వేరు. ఇది వేరే కేటగిరీ. ఆ కేటగిరీ గురించి కదా మాట్లాడుతున్నది. ఎక్కడ ఎలా ఎంతకాలం మనం పనిచేయాలి, అండ్ పని చేసినప్పుడల్లా ఇబ్బందులు వస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళాలి, ఇది ఒక ఆస్పెక్ట్. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టి చూస్తూ ఉంటే నాకు ఎందుకు అనిపించింది ఏమిటంటే, there are several issues at every field, whether you are working as a labour ఫీల్డ్లో పనిచేస్తూ ఉంటారు. లేబర్ ఫీల్డ్లో పనిచేస్తుంటే వాడు 100 కిలోమీటర్లు వచ్చి 100 కిలోమీటర్లు వెళ్తున్నాడు అంటే ఇమాజిన్ their conditions. And మన సిటీలో హైదరాబాద్లోనే రోజు 30-40 కిలోమీటర్లు, 50-60 కిలోమీటర్లు వెళ్ళి వచ్చేవాళ్ళు ఉన్నారు కదా. So at every place there is some discontent. Discontent is mostly based on our psychology rather than what the <coughs> field problems are. ఇది ప్రతి చోట జరుగుతున్న సమస్య. దీనిని ఎలా అధిగమించాలి అనే దాని మీద కొంచెం మోటివేట్ చేయకపోతే చాలామంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు సంగారెడ్డి నుంచి ఇక్కడెక్కడికో వచ్చి పనిచేస్తాడు, రోజు అప్ అండ్ డౌన్ చేస్తాడు, సంథింగ్ మే హ్యాపెన్ అంటే ఏదో జరగాలి జరుగుతుంది అని కాదు. Are you troubling yourself? Are you ready to shift? Are you ready to learn new skills? ఇవేమైనా జరుగుతుందా? లేదు, జస్ట్ లైక్ that ఇక్కడికి వస్తారు, ఇక్కడే డిస్సాటిస్ఫాక్షన్ కాదు. Somewhere there should be a work with a passion. అది ఉంటే మాత్రమే మిగిలిన అన్నీ నడుస్తాయి, లేకపోతే it goes in a wrong way.